हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేలు పిల్లలు అమ్మకానికి పెట్టున్నారండి బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. వీడియో ఖచ్చితంగా ఈ రకంగా 2 నిమిషాలు ఉండాలా, అలాగే జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ ఉండాలా, లేదంటే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇక్కడ కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం 42 పొట్టేళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కటి లైవ్ వెయిట్ ప్రాణంతో ఒక 13 కేజీల దాకా బరువు ఉంటుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. మొత్తం 42 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. ఇవి అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ అండి. కృష్ణమూర్తి బ్రదర్ పేరు వచ్చేసి. Each one 13 kgs average live weight, 42 పొట్టేలు అనేవి ఉన్నాయండి మొత్తం ఇవి. సో ధర కూడా మనకు చాలా రీజన్గానే చెప్పినారు, 10,500గా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఒక మంచి ధరతోటి మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. మొత్తం 42 పొట్టేళ్ళు 13 కేజీల లైవ్ వెయిట్ తోటి 10,500 తోటి బేరం అనేది చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు, చాలా మంచి ధరకు ఇది మీకు వస్తాయండి.